హాయ్ అందరికి.
హాయ్ అందరికి,
Welcome to village women channel.
ఇలా చేయబోయే అంటే ఇలా చేయబోయేది ఏంటి అంటే అంటే మేము జొన్న పేలల నాటి కాలం అంట ఇలా మేము చేయబో ఈ జొన్న పేలల కోసం జొన్నలు తెరుపుకొని మంచిగా ఉప్పు పోసుకోవాలి.
ఎలా
తెల్ల జొన్నలు అంటే ఇవి. జొన్నలు పోవడానికి నీళ్ళు పోస్తాన్న. నీళ్ళు పోసు ఇట్లా ఈ ఎసట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ జొన్నలు ఉప్పు పోసడానికి అన్ని ఎసరు పెట్టినా చూడు. ఇప్పుడు ఈ ఎసట్లా ఇప్పుడు ఎసరు వచ్చిందా, ఈ ఎసట్లో ఈ జొన్నలు పోసుకోవాలి. కొంచెం ఇట్లా కలబెట్టుకోవాలి. ఇట్లాంటి ఇట్లా నాపలు నాపలు అన్ని మీదికి లే లేస్తాయి. ఇట్లా పోసుకున్నాక ఇట్లా ఒక్కొక్క ఎత్తు ఇట్లా మీదికి లేస్తా చూడు. లేచినప్పుడు దించుకోవాలి దీన్ని. జల్లట్ట పోసుకుంటే నీళ్ళు అన్నీ కిందికి ఇట్లా పోతాయి. ఇప్పుడు ఇట్లా ఇలా పోసుకున్న ఈ జొన్న ఇలా పోసుకున్న జొన్నలను ఇట్లా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే మంచిగా ఆరితే మంచిగా ఎగుతాయి. ఇక ఆరబెట్టుకున్నాక ఒక పది నిమిషాల తర్వాత కూడా ఎంచుకోవచ్చు ఆరితే. ఈ ఉప్పు పోసుకొని జొన్నలు బర్రాకులు ఆరబెట్టిన ఉప్పు పోసిన జొన్నలు పేలాలు వేస్తాను. అడుగు అంటున్నాయి. ఇట్లా ఎగుతాను చూడు పేలాలు ఎగిరిపోతాను ఎగిరిపోతాను. గిన్నె అందుకో ఇదే పేగు ఇదే ఇట్లా ఎగిరిపోతాను చూడు పేలాలు. నాడు మేమైతే గిట్ల మా అవ్వకి మా చిన్నగా ఉండాక మేము మా అమ్మమ్మ గిట్ల వేయచ్చు, మా అమ్మ మా అవ్వ గిట్ల వేయచ్చు పేలాలు.
పోయే గిట్ట పెట్టిర్రా అన్నట్టుంటుంది పిల్ల.
ఎగుతా ఏమనుకున్నా సూపర్ ఎగుతానే ఎర్రా.
కింద పడుతుంది.
పేలాలు కూడా అందరికి ఏగాయి తెలుసా?
అందుకే నీతోటి వేస్తాను అత్త, మాకు తెలియదా?
పేలాలు మరి కొంతమంది జరిగిపోతాయి పేలాలు.
అందుకని
నాకైతే ఏం రాదు పేలాలు.
నేను ఎన్నడైతే పేలాలు మేము
ఒక్కొక్క గాజు పెండి కాదా పవిలో ముందటి బిడ్డ పెండి కాదు తీయలే ఇంకా.
అందరు తాగుతారా చాయ్?
అందరం తాగుతాం చాయ్ వద్దనంటే లేరని అప్పుడే చెప్పిన నేను. హాయ్ అందరికీ. ఏ చాయ్ లాంటి తీసుకోండి.
పేలాలలో చాయ్లు టేస్ట్ ఉంటాయా?
నువ్వు తినలే చూడు, అంత మంచిగా ఉంటాయి పేలాలున్న చాయ్.
ఇప్పుడు తింటు తీయగన్నం చాయ్
మామ గిట్లనే పెట్టే చిన్నప్పుడు మాకు పేలాలున్న చాయ్.
గట్టిగా మాట్లాడు. నోట్లో వేసుకుంటే కరిగిపోతాను టీని.
పేలాలున్న చాయ్ చిన్నప్పుడు కూడా మేము ఇట్లనే తిందాం. జొన్న పేలాలు బుక్కకి ఎన్ని రోజులు అవుతుందో ఏమో, ఇప్పుడు వేసుకోవటే వీలు కాకట్లేదు, వేస్తారు.
సత్యం సత్యం దీపావళి శివరాత్రి శివరాత్రికి
శివరాత్రి
శివరాత్రికి శివరాత్రికి అయితే సత్తు దీంతో ఒక్క పొద్దు తిడతాం మేము.
అయితే ఖచ్చితంగా ఎంచుకుంటారు.
చిన్నప్పుడు అయితే మావ పేలాలున్న చాయ్ ముందర పెట్టు బుక్కు అనేది.
అప్పుడు కొనడానికి ఏం లేకపోతే ఈ పేలాలు ఎంచుతాం.
మేము బొచ్చాడు మంది మా ఇంట్లో, అందుకే మా మమ్మీ పేలాలు పెట్టేది.
ఇప్పుడు బిస్కెట్లు అవి వేసుకుంటారు.
ఇప్పుడు వాళ్ళు బిస్కెట్లు వేసుకుంటాం కానీ మేము చిన్నప్పుడు పేలాలే బుక్కు.
అప్పుడు
కానీ ఏ మంచిగా టేస్ట్ అనిపిస్తాయి మాక.
అప్పుడు పైసలు ఏడుండే, మేము చిన్నప్పుడు పైసలు లేకుండే.
నోట్లో ఎత్తే కరిగిపో నోట్లో ఎత్తే కరిగిపోతున్నావా?
అప్పుడు బిస్కెట్లు మన్ను అన్ని వేసుకుని తాగుతారు పొలగాలు. కానీ
రెండు రోజులు కొన్నాడు పేలాలు ఏం చేసి చాయ్ పోసేది.
ఇదే మందులేం పండగ అంటే జొన్నలు ఇప్పుడు గడక కానీ ఇప్పుడు సోరున్న వాళ్ళు అందరు బాధ్యతలేరు. మరి ఇది తింటే మంచిదే.
షుగర్ పనిచేస్తాయి.
నువ్వే
మా మీడియా
నేనేను మా వీడియో కనుక నచ్చినట్టయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట మాత్రం గట్టి కొట్టండి.
గంట మాత్రం తప్ప
మా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్ను కొత్త కొత్త వంటలతోటి ముందుకు వస్తాం. అనకూడదు, ఇంకా కొత్త కొత్త వంటలు.
వంటలు.
ఇంకా కొత్త కొత్త వంటలతోటి మీ ముందుకు వస్తాం.